షమీం గారికి అందరికీ కూడా అన్ని ప్రాంతాల నుంచి ఇంత పెద్ద జన సమూహాన్ని పోగేసి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. సోదరులారా, మరి మీకు విషయాలన్నీ తెలుసు. మన చీరాల అభివృద్ధి ప్రదాత. ఈ చీరాల్లో ఏదైనా కొంత అభివృద్ధి చెందిందంటే మన కృష్ణమోహన్ గారు చేసిన 10 సంవత్సరాల ఆయన ఎమ్మెల్యే ఉన్న సమయంలోనే ఏదైనా కానీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఒక రోడ్డు విస్తరణ కానీ, లేదంటే వాటర్ రోడ్లు కానీ, టూరిజం డెవలప్మెంట్ కానీ, ఇదంతా కూడా మరి కృష్ణమోహన్ గారి సమయంలోనే జరిగింది. గత ప్రభుత్వం అనేక తప్పిదాలు చేసి బడుగు బలహీన వర్గాల్ని బాధిస్తూ వాళ్ళ సంక్షేమాన్ని చూడకుండా వాళ్ళ కులతత్వాన్ని, మతతత్వాన్ని, వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళ యొక్క అభివృద్ధిని కోరుకున్న సమయంలో మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అనేక మందికి కూడా అనేక పదవులు ఇవ్వటం కానీ, ఈ రాష్ట్రంలో 5 ఉప ముఖ్యమంత్రులు వివిధ వాళ్ళకి వివిధ కేటగిరీలకు చెందిన ఇవ్వటం కానీ, అలాగనే ఒక మహిళని హోమ్ మినిస్టర్ చేసినా కానీ, ఇదంతా కూడా మరి ఒక జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమైందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇప్పుడు ఈ అభివృద్ధిని అడ్డుకోవడానికి చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడో వివిధ రాజ్యాంగ వ్యవస్థల ద్వారా, చట్టాల ద్వారా మీ అందరికీ తెలుసు. బలహీన వర్గాలకు సంబంధించిన ఏ ఒక్క కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారంటే వెంటనే దాన్ని కోర్టులు వేసి చేయటం, ఇట్లా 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 చేస్తారు. ఆ చంద్రబాబు నాయుడు కోర్టులు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు పెత్తనం చేయడానికి ట్రై చేస్తారు. మనం వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసేవాళ్ళు, మనం మన పార్టీ గెలిచింది, మన నాయకుడు గెలిచాడు. ఈ జెండా మన కండ, కృష్ణమోహన్ గారు మన గుండె. ఒకటే చెప్తున్నా, పార్టీని గౌరవిస్తాడు, ఒక కార్యకర్త కోసం ప్రాణమైన ఇస్తాడు. That is Krishnamohan. ఏ రోజు కూడా మీరు ఏ విషయాల్లో కూడా ఎవరికి భయపడద్దు, ఎవరిని ఏది ఇది కావద్దు. కాకపోతే కొన్ని చిన్న చిన్న సమయానుకూలమైన నిర్ణయాలు కొన్ని జరుగుతాయి, అంతేగాని ఇక్కడేదో ఎవరో ఏదో చేస్తారు, ఏదో చూస్తారు, పోస్తారు అనేది ఉండదు. ఒక సినిమాకు ఒకే నాయకుడు ఉంటాడు. హీరోలు ఉండేది నలుగురు ఉండరుగా, ఐదుగురు ఉంటారా? ఆ ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్కడు కృష్ణమోహన్ గారు. ఆ సినిమా కొద్ది రోజుల్లో రిలీజ్ అవబోతుంది. ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమం మరి చీరాల చరిత్రలో తిరగదీపే కార్యక్రమాన్ని మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించడానికి కారణకుడైన మనందరి ప్రియతమ నాయకుడు ఆమంచి కృష్ణమోహన్ గారికి, అలాగనే వారి పెద్దలు, జిల్లా కాపు సంఘం నాయకులు, మరి ఈ చీరాల అభివృద్ధిలో, ఈ చీరాల నియోజకవర్గ అభివృద్ధిలో కానీ, కృష్ణమోహన్ గారి అభివృద్ధిలో కానీ ప్రతిసారి వెన్నంటి చేదోడు వాదోడుగా ఉండే మన అందరి నాయకుడు మన అన్న ఆమంచి సోములు గారికి, అలాగనే మన మండల పార్టీ అధ్యక్షులు బలరామరెడ్డి గారికి, శ్యామ్ గారికి, శాస్త్రి గారికి, మరి పేదబాబు గారికి, మన రూరల్ నాయకులు.